హాయ్, నమస్తే, welcome to Shyambab media. ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ క్లిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో మీ అభిప్రాయాలు తెలియచేయండి. ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం ఎలా ఉంది అని ఒక విలేకరి సామాన్యుడిని అడిగాడు. ఓ బ్రహ్మాండంగా ఉందిగా అని జవాబిచ్చాడు. ఏ ఏ స్కీములు అందాయి అని రిపోర్టర్ ప్రశ్నకు వచ్చిన సమాధానం ఏమిటి అంటే, అన్నీ అందాయి కదా అని సమాధానం ఇచ్చాడట. ఇదేమిటి ఇలా అంటున్నాడు అని ఆ విలేకరి మరో ప్రశ్న వేశారు. రైతు భరోసా కింద నిధులు వచ్చాయా అని అడిగితే నలభై వేలు వచ్చాయి అని సమాధానం వచ్చిందట. హామీ ఇచ్చింది ఇరవై వేలే కదా అని రిపోర్టర్ ఆశ్చర్యపోతూ ప్రశ్నించాడంట. అవునండి, రైతులు కష్టాల్లో ఉన్నారని కూటమి ప్రభుత్వం నలభై వేలు ఇచ్చిందిలే అని నిట్టూరుస్తూ చెప్పాడట. అప్పుడు అర్థమైంది ఆ విలేకరికి ఆ సామాన్యుడి చమత్కారం. కూటమి ప్రభుత్వంపై ప్రజల మాస్ ట్రోలింగ్ ఈ మధ్యకాలంలో బాగా పెరిగిపోయింది. ఇక కొందరు పిల్లలు నాకు పదిహేను వేలు, నాకు పదిహేను వేలు, నాకు పదిహేను వేలు అని ముఖ్యమంత్రి గారిని ఉద్దేశించి ట్రోల్స్ చేసిన సందర్భాలు, వీడియోలు మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఫ్రీ బస్ విషయంలో కూడా కొంతమంది స్త్రీలు కూటమి ప్రభుత్వాన్ని ట్రోల్స్ చేసినట్లు మనం చూస్తాం. సో ఇలాంటి ఘటనలు ప్రభుత్వం పట్ల ప్రజల యొక్క వైఖరి, విపరీతమైనటువంటి వ్యతిరేకత భావన ఎలా ఉంటుందో, ఎలా ఉందో మనము కళ్ళారా చూస్తూ ఉన్నాం. హాయ్, నమస్తే, welcome to Shyambab media. ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ క్లిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో మీ అభిప్రాయాలు తెలియచేయండి. ఆంధ్రప్రదేశ్లో.